సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
సార్, మనం మనీ గురించి మాట్లాడుతున్నాం. గత వీడియోలో మీరు అన్నారు మనీ గురించి ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉండాలి, యాటిట్యూడ్ అనేది ఇంపార్టెంట్ అన్నారు. అయితే అందులో మీరు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళం కూడా సపోజ్ ఇంత డబ్బులు కావాలి అని మనం ఆలోచిస్తున్నప్పుడు మళ్ళీ మనసులో ఎక్కడో ఏ డబ్బు అంత డబ్బు మనకి ఎక్కడి నుంచి వస్తుందిలే అనేది లోపల రన్ అవుతూ ఉంటుంది, కానీ పైకేమో కావాలి అనేది ఉంటుంది అనమాట.
Good good question.
So ఇది ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎట్లా కరెక్ట్ గా కనెక్ట్ అవ్వాలి విశ్వానికి అనేది మాకు చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఎలా అనేది మీరు చెప్పండి.
ఇక్కడ విచిత్రం ఏం జరుగుతుందమ్మా అంటే, ఇక్కడ మన సబ్జెక్ట్లో మనం ఏం చేస్తామంటే, మనం ఎవరితోని మాట్లాడం. ఓకే, మన సబ్జెక్ట్లోకి వచ్చినాక ముందు మౌనం వహిస్తాం. మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి, మణిమంత్ర రూల్స్ అని ఒక ట్వంటీ వన్ రూల్స్ ఉంటాయి. ఇవి మనం క్లాస్లో రాయిస్తాం. ఆ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి మీకు అర్థం కాదు.
ఓకే.
ఈ రూల్స్లో ఫస్ట్ రూల్ ఏంటంటే మౌనం వహించాలి. మనం వీలైనంత మౌనం వహించాలి, అంటే ఎక్కువ మాట్లాడద్దు, ఎవరితో కూడా మాట్లాడద్దు. ఇప్పుడు మీరు ఒంటరిగా కూర్చున్నారమ్మా. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏదో గొంతు మీతో ఎప్పుడు మాట్లాడుతుంటుంది లోపల, గమనించారా?
అవును
ఓకే, మీరు ఎవరితో మాట్లాడకపోయినా లోపల ఏదో వాయిస్ ఏదో చెప్తా ఉంటుంది, ఇది ఇట్లా కాదు అట్లా కాదు, నేను అప్పుడు ఇప్పుడు మీరే ఉన్నారు, స్టూడియోకి వెళ్ళాలి, అలాగని ఇంటర్వ్యూస్ ఉన్నాయి, వాళ్ళతో ఇలా చేయాలి అలా చేయాలి, మీకు తెలియకుండానే మీ లోపల గొంతు మాట్లాడుతుంటుంది ఎప్పుడు.
అవును
That's called subconscious mind. Okay, ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, ఇంటర్వ్యూ ఏదైతే చేస్తున్నారో దీన్ని కాన్షియస్ మైండ్ లెవెల్లో చేస్తారు మీరు. ఓకేనా? ఇది కాకుండా ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్న ఇంకేం ఆలోచిస్తున్నారంటే నెక్స్ట్ వీడియోలో ఇంకేం క్వశ్చన్స్ చేయాలి, అవునా కదా?
అవును అంతే.
అంటే మీకు తెలియకుండా ఆ ఇన్నర్ మైండ్ అనేది దాని పని అది చేస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవి రెండు ఎప్పుడు వ్యతిరేక దిశలో పనిచేస్తాయి,
కాన్షియస్ మైండ్ సబ్ కాన్షియస్ mind వ్యతిరేకంగా పనిచేస్తుంటాయి.
వ్యతిరేకంగా పనిచేస్తాయి. దీన్నే మనకి ఆదిశంకరాచార్యులు ఏమన్నారంటే అద్వైతం. ఓకేనా? ద్వైతం అంటే రెండు, దాన్ని అద్వైతం అన్నాడు ఆయన. ఇక్కడ ఆయన ఏమన్నాడంటే ఆత్మని పరమాత్మని కలపండి, అవి రెండు వేరు వేరు ఉన్నాయి కదా, అవి రెండింటి కలపండి. ద్వైతం అంటే వేరుగా ఉన్నాయి, అద్వైతం అంటే రెండింటిని కలిపేసండి, ఏకం చేయండి అన్నాడు. ఇక్కడ మన సబ్జెక్ట్లో మనం ఏమంటామంటే అది కూడా ద్వైతమే, మనం అద్వైతం చేస్తాం. ఏం చేస్తామంటే ఇప్పుడు మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయని అడిగాను, మీ బ్యాగ్లో ఉన్నాయో లేదో నాకు తెలియదు, మీరు ఉన్నాయంటారు. కానీ నిజంగా చెప్పాలంటే బ్యాగ్లో లేవు. అది మీ ఇన్నర్ మైండ్ ఏం చెప్తారే, లేవు కదా, నువ్వు ఎట్లా చెప్పావు అబద్ధం అంటుందా లేదా?
అవును
లేవని దానికి తెలుసు.
అవును.
మీ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది, ఉన్నాయని చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మీ కాన్షియస్ మైండ్కి మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఘర్షణ జరుగుతుంది. అర్థమైందమ్మా? ఈ ఘర్షణలో మీరు ఏదైతే ఉన్నదని చెప్పిందో దాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్తో ఒప్పించాలి.
ఓకే.
అర్థమైందా? ఒప్పించినప్పుడు మీరు లక్ష రూపాయలు పర్సులో వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఎలా వస్తే నాకు తెలియదు.
ఓకే, కొంచెం కన్ఫ్యూజన్ గా ఉన్న క్లారిటీ ఎక్కడో వచ్చింది.
అర్థమైందా? అది ఈ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ అంతా కన్ఫ్యూజన్గా ఉంటుందమ్మా, ఎందుకంటే కొత్త కొత్త కదా ఈ సబ్జెక్ట్ ఇప్పటిదాకా ఎవరు తీసుకురాలేదు కాబట్టి ఇదంతా కొత్తగా కన్ఫ్యూజన్గానే ఉంటుంది. మా క్లాస్లోకి కూడా వస్తారు కదా చాలామంది, ఫస్ట్ టైం క్లాస్ అర్థం కాదు అది, ఎందుకంటే అంతా విన్నట్టుగానే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు కరెక్ట్గానే అనిపిస్తుంది, తర్వాత ఇంటికి వచ్చినాక ఏం అర్థం కాదు.
అవును అవును.
అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఫీజు పెట్టలేదు మన క్లాస్కి. మన క్లాస్కి ఫస్ట్ మాత్రమే ఫీజు పెట్టాలి, తర్వాత ఎన్నిసార్లైనా రావచ్చు. జస్ట్ అక్కడ బొబ్బెట్టుకు ఫీజు కట్టుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఫీజు లేదు ఇక. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ వినాలి, ఎందుకంటే ఎప్పుడు సబ్జెక్టు కొత్తగా మారుస్తాం మనం. ఎందుకంటే ఎంత వీలైతే అంత సులభతరం చేయాలని నా ఆలోచన.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన దానికి ఏంటంటే ప్రతిదానికి కూడా ఇలాగే వ్యతిరేకిస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. చిన్నప్పుడు మీ అమ్మ గోరుముద్దలు పెడితే ఏముంది, చందమామ రావే అంది. ఎన్నిసార్లు అంది? కొన్ని వందల వేల సార్లు అంది.
అవును.
ఏనాడన్నా చందమామ వచ్చిందా? వచ్చిందమ్మా.
రాలేదు.
కానీ మీరు వస్తుందనే నమ్మకంతో తిన్నారా, లేకపోతే రాదని అపనమ్మకంతో ఉన్నారా?
వస్తుందనే అనుకుంటాను, తెలియదు కదా.
అది రాదు. అంటే ఇప్పుడు అమ్మ ఇంకేం చేసిందంటే మనకి బూచోని కూడా పరిచయం చేసింది, బూచోని కూడా పరిచయం చేసింది.
అవును,
మీరేమన్నా మాట వినకపోతే ఏమంటది, బూచోడు వస్తాడు అని.
కూర్చోటి పట్టించేస్తా. అవును
ఆ బూచోడు ఇప్పటికీ మీ మైండ్లో ఉండు, వాడు పోలేదు ఇంకా, ఇప్పటికీ మైండ్లోనే ఉంది.
అవును
ఎందుకంటే చీకట్లో వెళ్తుంటే భయం వేస్తుంది, బూచోడు వస్తాడు.
అవును.
అర్థమైందా? నిజంగా బూచోడు ఉన్నాడా?
లేడు, రాలేదు.
చందమామ నిజంగా వచ్చిందా? కానీ మీ సబ్ కాన్షియస్ మైండ్ అది నమ్మింది.
యా, ట్రూ.
మీ సబ్ కాన్షియస్ మైండ్కు మీరు ఏదైతే కాషన్ ఇస్తారో అప్పుడు పిల్లాడు అనేవాడు ప్యూరిటీ, ఓకే, అతనికి ఏమీ తెలియదు, ఈ సమాజం గురించి తెలియదు, ఏమీ తెలియదు. పాపం పుట్టినప్పుడు వాడికి మతం తెలీదు, ఓ కులం తెలీదు, ఏది తెలీదు. కానీ వాడు ఎలా ఎలా ఎదుగుతుంటే అలా అలా మనం అన్నీ అంటగట్టాం వాడికి. అప్పుడు తన ఉనికిని తాను మర్చిపోయాడు. అర్థమైందా? మర్చిపోయి అయిపోయింది. ఈ సమాజానికి అనుగుణంగా వాడు మెదలడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఆడిన అబద్ధాలన్నింటినీ వాడు అన్వయించుకొని అవే నిజాలను నమ్ముతూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. దీంట్లో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడు. అది అసలు విషయం.
ఓకే.
ఇప్పుడు మనం ఈ సబ్జెక్టులు ఏం చేస్తామంటే సత్యాన్ని తెలుసుకుంటాం. సత్యాన్ని తెలుసుకుంటాం. సత్యం ఎప్పుడైతే తెలుసుకుంటామో, సత్యం అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ధర్మం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? వేదం నుంచి వస్తుంది. వేదం ఏదైతే చెప్తుందో అదే సత్యం, అదే ధర్మం. దాన్ని తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత అప్పుడు ఏమైపోతాను, ఒక యోగిగా మారిపోతావు, ఒక ఋషిగా మారిపోతావు. అంటే ఈ విశ్వం అనేది నీ హ్యాండ్ ఓవర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు ఏది కోరుకుంటే అది వస్తుంది, ఏది చెప్తే అది అవుతుంది. నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటే అన్ని నీకు కన్వీనియన్స్ అనేది వస్తాయి మీకు. మీరు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏదైతే సృష్టించుకుంటారో అది మీ ముందు ఉంటుంది. అది ఈ సబ్జెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే.
అర్థమైందా? కాబట్టి ఇప్పటివరకు మీరు విన్నవన్నీ కూడా అబద్ధాలే.
ఇలాంటి బోలెడు ఉన్నాయి. ఇంకా నేను బోలెడు చెప్పగలను, మనకి ఇక్కడ టైం సరిపోతుంది కాబట్టి బోలెడు చెప్పగలను. ఒక రెండు ఎగ్జాంపుల్స్ జస్ట్ అమ్మనే మనకి ఇలా చేసింది కదా, అవి అలాగే ఎప్పటికి ఉండిపోయినాయి, వాటిని నమ్ముతాం. అలాగే ఇప్పుడు మనం ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ కాన్షియస్ మైండ్ని సబ్ కాన్షియస్ మైండ్ని ఏకం చేస్తూ అద్వైతంలోకి వెళ్ళిపోతాం మన సబ్జెక్ట్లో.
ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక ఎగ్జాంపుల్లో సపోజ్ నేను ఏదైనా కోరుకుంటున్నాను, అది అవ్వాలి అంటే ఎలా చెప్పాలంటారు మరి?
ఇక్కడ ఏం జరుగుతుందమ్మా అంటే నేను ఇందాక చెప్పాను కదా, conscious mind subconscious mind. Conscious mind ఎప్పుడు మాట్లాడుతుంటుంది, బయట క్రియలన్నీ చేస్తుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది అంటే దాన్ని మనం పైనల్ గ్లాండ్ అంటాం. అదేం చేస్తుంది అంటే మీకు తెలియకుండా ఇప్పుడు నాతో ఇంటర్వ్యూ చేస్తున్న టైంలో దాదాపు ఒక యాభై సార్లు కండ్రెప్పలు కొట్టారు మీరు, ఆ విషయం మీకు తెలియదు. అలాగే ఎన్నోసార్లు శ్వాస పీల్చారు, ఆ విషయం మీకు తెలియదు. అలాగే మీకు తెలియకుండా మన జీర్ణక్రియలు మనకు అవుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఎవరు చేస్తారు? మన సబ్ కాన్షియస్ మైండ్ చేస్తారు. ఈ విషయం మనకు తెలియదు. ఇప్పుడు మీరున్నారు, ఒక్కసారి ఇలా చేపెట్టుకుని మూడుసార్లు శ్వాస పీల్చి వదలండి, ఎంత హార్డ్లీగా ఉంది కదా మీకు శ్వాస. ఇంతకుముందు అది లేదు కదా, అప్పుడు అదే శ్వాస పీల్చుకున్నారు, ఇప్పుడు అదే శ్వాస పీల్చుకుంటున్నారు. ఎందుకు హార్డ్లీగా ఉంది? ఎప్పుడైతే నీ సబ్ కాన్షియస్ మైండ్ గమనిస్తావో ఘర్షణ జరుగుతుంది.
ఓకే.
ఆ ఘర్షణ నుంచి మీరు బయటపడ్డప్పుడు మీరు కోరుకునే అన్ని వచ్చేస్తాయి. అంటే మీరు చెప్పేదానికి సబ్ కాన్షియస్ మైండ్ కాదనే దానికి దాన్ని దీన్ని ఒకటిగా చేయాలి.
ఓకే.
అంటే ఇది నిజమే, నాకు లక్ష రూపాయలు వస్తాయి రేపు సాయంత్రం లోపు, వస్తాయి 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 ఖచ్చితంగా వస్తాయి. అవి వస్తే మీరు ఎలా ఉంటారు, ఆ ఫీల్ కావాలి.
ఓకే,
ఓకేనా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు చిన్నప్పుడు హోంవర్క్ చేయలేదండి. ఓకే, హోంవర్క్ చేయనప్పుడు ఉదయం లేవైనా స్కూల్కి వెళ్ళాలి కదా, స్కూల్ భయం ఉంటుంది కదా, మీరు ఏమనుకుంటారు?
అవును, భయం ఉంటుంది. స్కూల్కి వెళ్తే అక్కడ సార్ కానీ టీచర్ కానీ తిడతారు, వెళ్ళను.
అది అనుకోరు, అది అనుకోరు. ఫస్ట్ స్కూల్ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అవును,
కానీ ఖచ్చితంగా పోవాల్సి వచ్చినప్పుడు ఏమనుకుంటారు, ఈరోజు టీచర్ నాకు హోంవర్క్ అడగకుంటే బాగుండు, ఓకే నాకు అడగకుంటే బాగుండు, నా దగ్గరికి రాకుంటే బాగుండు, ఇలా అదే అఫర్మేషన్ చేస్తూ ఒక వందల వేల సార్లు అనుకుంటూ ఆ భయంతోనే వెళ్ళిపోతారు కదా.
బాగుండు. అవును,
మీకు ఆ టైంలో ఇంకా వేరే ఆలోచన ఉందా, అదొకటే ఉందా?
అదొకటే ఉంటుంది కదా.
ఆ పీరియడ్ వచ్చేసరికి అంటే ఇంకెక్కువ అయిపోయింది కదా కాన్సన్ట్రేషన్.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఆ పీరియడ్ ఎలా వస్తుంటే అమ్మో సైన్స్ టీచరు లేకపోతే మ్యాథ్స్ టీచర్ వస్తుంది ఖచ్చితంగా అడుగుతుంది అడుగుతుంది అన్నారు. కరెక్ట్గా మేడం వచ్చేసింది, అందరిని ఒక్కొక్కరిని లేపుతుంది. లేపినప్పుడు మీకు ఏమనిపిస్తుంది, నన్ను లేపకుంటే బాగుండు, నన్ను అడగకుంటే బాగుండు, ఈ ఆలోచన పదే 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 చేస్తారు కదా. చేసినప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్ మిమ్మల్ని లేపే మూమెంట్లో హెచ్ఎం రమ్మన్నారని కాల్ వస్తుంది మేడంకి. ఓకే, ఆ తర్వాత ఏదో హడావుడి జరుగుతుంది, మేడం అటు వెళ్ళిపోవడం కానీ, లేదంటే ఏదో కాల్ రావడం ఫోన్ రావడం కానీ, దాంతో మేడం మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళిపోవడం కానీ జరిగిందా లేదా?
జరిగింది, అదే కనెక్ట్ అవుతున్నాను అందుకే.
అట్లా ఎన్నోసార్లు జరిగింది. ఇక్కడ ఏం చేయాలంటే అక్కడ నీ సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పించారు మీరు.
ఓకే.
ఖచ్చితంగా మేడం వస్తుంది, అడుగుతుంది, నన్ను కొడుతుంది, ఇవన్నీ మీకు తెలుసు. కానీ నా దగ్గరికి మాత్రమే రాదు, నేను ఈరోజు తప్పుకుంటాను అనేదాన్ని ఇక్కడ కాన్షియస్ మైండ్ని సబ్ కాన్షియస్ మైండ్ని ఒప్పించారు. అక్కడ ఏం జరిగింది, దానికి సంబంధించిన ఆలోచన తరంగాలు ఏవైతుందో మన ఆలోచన తరంగాలకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ వచ్చేసి మనకి ఫర్ హెడ్జ్ ఫర్ సెకండ్కి ఫిఫ్టీ హెడ్జ్ అనమాట. వాటిని ఉద్గారం చేయడం లేదా తీవ్రతరం చేయడం అంటే ఎక్కువ మొత్తంలో మనం పదే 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 ఏదైతే చెప్తామో అది విద్యుదయస్కాంత శక్తిగా మారి అక్కడ మీరు ఏదైతే కోరుకుంటారో దాన్ని చేసి పెడుతుంది. సింపుల్
రైట్.
అదే.
సో
కాబట్టి మీ యొక్క మీరు అడిగిన దానికి ఏంటంటే ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అన్నప్పుడు మీరు పాసిబుల్ చేయాలి. ఎలా చేయాలి? మీ మైండ్ ద్వారా, మీ ఆలోచన ద్వారానే మీ సబ్ కాన్షియస్ మైండ్ని నమ్మించాలి. నమ్మించిన మరుక్షణం అక్కడ మెటీరియల్ అయిపోతుంది, అంతే.
రైట్, నైస్.
అది
సో ఇది తెలియకనే మేము అందరం ఇబ్బంది పడుతూ ఉన్నాము. మరి ఇప్పుడు ఇది తెలిసినా కానీ ఇంకా ఎక్కడో కొంచెం డౌట్ ఉంది.
మీరు కాదు, అందరూ ఇబ్బంది పడుతున్నారు.
ఆ డౌట్ క్లియర్ అవ్వాలంటే డైరెక్ట్ క్లాస్కి వస్తే అర్థమవుతుంది, రైట్? అంతేనా?
డైరెక్ట్ క్లాస్కు వస్తే అర్థమవుతుందని కాదు, అంటే ఈ సబ్జెక్ట్ని ముందు అవగాహన చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి.
అంటే పదే పదే వింటూ ఉంటాం కాబట్టి అవగ
డెప్త్గా తెలుసుకోవాలంటేనే క్లాస్కు రావాలి.
ఓకే, రైట్.
ఓకేనా? డెప్త్గా తెలుసుకోవాలంటే క్లాస్కి రావాలి. అంటే ప్రతిదీ మనం ఇక్కడ ఏం చేస్తామంటే సూత్రాలు ఉంటాయి దానికి, ఆ సబ్జెక్ట్లో ఎక్కడి నుంచి పురాణాల నుంచి కానీ లేకపోతే మనకు సైన్స్ పరంగా కానీ ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది దాంట్లో. మళ్ళీ అక్కడ ఏంటంటే ఇంతకుముందు క్లాస్కి వచ్చిన వాళ్ళ వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ చెప్తారు కాబట్టి అది మీరు నమ్మడానికి ఒక ధైర్యం తెచ్చుకోవడానికి ఒక ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
దానికోసం క్లాస్కు రావాలి.